మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు యాభై మూడవ డివిజన్ వైఎస్ఆర్పీ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ ఎం వెంకటరెడ్డి గారు, coordinator K Paramanandayya, I T wing Nellore city president A Prasanna Kumar, Y S R P ముప్పై మూడవ డివిజన్ నాయకులు సిఎస్ శరత్ కుమార్, మహిళా విభాగం నాయకురాలు అరవ నిర్మల గారు, ఆవుల విజయ గారు, ఎం వెంకటరమణ గారు, నాగరాజు, టి రాజేష్, బి కళ్యాణ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
మీరు వేస్తారా?
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
యాభై మూడో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాను. ఇక్కడికి మా నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అట్లాగే నెల్లూరు సిటీ నగర నియోజకవర్గం ఎమ్మెల్సీ అయినటువంటి పర్వత పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈ రోజు కోటి సంతకాల్లో సేకరణ ఇక్కడ వెంకటేశ్వరంలో నిన్న స్టార్ట్ చేశాము. కానీ ఈ రోజు ఇక్కడ కూడా సంతకాల సేకరణ స్టార్ట్ చేశాము. వరుసగా ఐదు రోజులు చేయాలని నిర్ణయించుకున్నాము. మా వెంకటేశ్వరం డివిజన్ తరఫున ఐదు రోజులు చేయాలనుకున్నాము. దాంట్లో భాగంగా ఈ రోజు ఇక్కడ చేస్తున్నాము. మొదటగా ఏంటంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కరోనా అప్పుడు పేద ప్రజలకు ఎంత సహాయం చేశాడో అంత ప్ర- ప్రజల గుండెలు నిలిచిపోయినాడు ఈ రోజు కూడా. అట్లాగే తర్వాత మెడికల్ కాలేజీలు ఆ తిరిగి ఆ తిరిగి ఆ కరోనా సమయంలో గుర్తించి మనకు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి అని చెప్పి గుర్తించి ప్రత్యేకంగా పది పదిహేడు కాలేజీలు శాంక్షన్ చేశాడు. ఆ పదిహేడులో ఏడు ఓపెన్ చేశాడు, ఇంకా పది అట్లాగా ఉన్నాయి. దాన్ని కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ప్రైవేట్ వ్యక్తులకి దా- దారాదత్తం చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. మా మేము మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా జగన్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ కోటి సంతకాల సేకరణ చేసి, అట్లాగే దీనికోసం ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ ఆపేంత వరకు మా పోరాటం కొనసాగద్దని తెలియజేస్తున్నాం.
డివిజన్ కోఆర్డినేటర్ని. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అదేవిధంగా నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ గారైనటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యాభై మూడవ డివిజన్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజు మనకి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ రోజు రెండు సంవత్సరాలు కరోనా మహమ్మారి ఎంతమంది పేద ప్రజల యొక్క ప్రాణాలు తీసుకుందో స్వయంగా చూసినటువంటి ముఖ్యమంత్రి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ బాధలు చూసి ప్రతి జిల్లాలో మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలని చెప్పి సంకల్పంతో ఎక్కడైతే కాలేజీలు లేవో వాటిలన్నింటిని గుర్తించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కలిసి రాష్ట్రంలో పదకొండు కాలేజీలు మాత్రమే తీసుకొని వస్తే ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సర కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలకి అనుమతి తీసుకొచ్చినటువంటి ఏకైక చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. ఈ రోజు పేద ప్రజలు వైద్యం అందని ద్రాక్షలాగా ఉంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చర్య ఏదైతే ఉందో, మన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడం మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకని చెప్తున్నానంటే ఈ రోజు విద్య వైద్యం అనేది పేద మధ్య తరగతి ప్రజలకి అందరికీ చాలా తక్కువలో అందాలి. కానీ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడం వల్ల ఏదైతే వైద్య విద్య ఉందో అదే విధంగా వైద్య సేవలు కూడా చాలా ఆర్థిక పరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కావున ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నటువంటి కోటి సంతకాల సేకరణ మహా ఉద్యమంలో మేమందరం పాల్గొన్నందుకు ఎంతో సంతోషిస్తున్నాం. అదే విధంగా మా యొక్క పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే శాసన మండలిలో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను వ్యతిరేకంగా ఆ రోజు ఆయన మాట్లాడినటువంటి దాన్ని బేస్ చేసుకొని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం ఈ రోజు ముందుకొచ్చింది. ఆ ఉద్యమానికి మేమందరం సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.